వంటగదిలో నీ గి చేయడానికి కావాలా స్త్రీలేంది స్త్రీ లేదు తన భార్యను అవహేళన చేసి అశ్రద్ధ చేశాడు గనకే ఈ మణికంఠ స్వామి పుట్టాడు మళ్ళీ ఇంటికి ఒక మణికంఠ స్వామిని పుట్టించక్కర్లేదు స్త్రీకి ప్రథమ తాంబూలం ఇవ్వండి అయ్యప్ప స్వామి దీక్షలో అమ్మైతే దీపం పెట్టాలి చెల్లి అయితే నీకు హార చెప్పాలి భార్య అయితే నీకు సేవ చేసి తరించాలి నువ్వు మాల వేసుకోవడానికి గడ్డం పీల్చావు మాల వేసావు గుట్టలు మార్చావు శరీరం పీల్చావు కానీ ఇంత ముందు లేని బొట్టు పెట్టావు టోటల్ గా నీ ఆకారం మారిపోయింది కానీ తెల్లవారుజామున మాల వేసుకుంటాను మాత అని నువ్వు చెప్పిన వెంటనే తన ఆ మాటతోనే రోజు కట్టుకునే వాయిల చీర రోజు ఉతికి వేసుకునే జాకెట్టు బెడలో మారలేదు బట్టలు మార్చలేదు తన శరీరంలో ఉన్న బుద్ధిని మాత్రమే మార్చి బ్రహ్మచర్య దీక్షలోకి నీకన్నా గడియ ముందే వచ్చేస్తుంది నీ నీ తల్లి నీ భార్య నీ అక్క నీ చెల్లి అలాంటి వారికి మనం ఏం చేయాలి ప్రథమ తాంబూలం ఇవ్వాలి నీకు అనేక రకాల గుర్తులున్నాయి దీక్షలో అందుకనే ఎవరన్నా అడిగినప్పుడు నేను దీక్ష తీసుకున్నానని చెప్పకూడదంట స్వామి మేము దీక్షలో ఉన్నాం అంటే ఇంటికాడ ఒక మనిషి కూడా ఉన్నది జగద్గురువులైనటువంటి రామకృష్ణ పరమహంస తను దీక్ష వహించి బ్రహ్మచర్యాన్ని స్వీకరించడానికి ముందు పరిగెత్తుకుని ఇంటికి వచ్చి తలారా స్నానం చేసి మెట్ల బజారులో ఉన్నటువంటి రోడ్డు మీద నుంచుని సూర్యుడిని చూస్తూ నాకు నేను చెయ్యొచ్చు శారదాంబ కానీ బ్రహ్మచర్య వ్రతం మీతో అనుమతితో మాత్రమే కుదురుతాది అందుకని నా తల్లిగా నన్ను అనుగ్రహించని పాదాల మీద పడ్డాడట ఆ మాట విన్నప్పుడు వదిలిపెట్టిన కురులు ఆ జన్మాంతం శారదాపర దేవత ఎరబోసుకునే మనకు ఫోటోలో కనబడుతుంది రామకృష్ణ పరమహంస భార్య తల్లి అయిపోయింది బ్రహ్మచర్య దీక్షను అలా నీ భార్య ఏమవుతుంది మాత అని సంబోధిస్తున్నావు తల్లి అవుతుంది బిడ్డ మాల వేసుకున్నవాడు నాకు బిడ్డ ఎంతకాలం మండలకాలం గురుముద్ర శాస్త్రముద్ర రుద్రముద్ర విష్ణుముద్ర శివముద్ర సత్యముద్ర కేజముద్ర శాంతముద్ర అనబడి ఈ ముద్రమాల ఈ ముప్పై రూపాయల వంగియ మూడు రూపాయల మాల ముప్పై పైసల విభూతి చందనమా సుబ్బారావు సుబ్బారావు స్వామి రంగారావు రంగారావు స్వామి రాంబాబు రాంబాబు స్వామి లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ స్వామి అనేకమైన పేర్లు మొదలు మీకు స్వామి జరుగుతున్నారు మీరు అన్నవరం వెళ్ళారు దేవుడు దేవుడే నువ్వు నువ్వే మీరు తిరుపతి వెళ్ళారు దేవుడు దేవుడే మీరు మీరే మీరు సత్యదేవుడి దగ్గరికి వెళ్ళారు సింహాచలం దేవుడు దేవుడే మీరు మీరే మరి ముప్పై రూపాయల లుంగి కట్టి మూడు రూపాయల మాల వేసి విభూతి చందనాలు పెట్టుకుంటే నిన్న దాకా తిట్టిన అమ్మ నిన్న పొగిడిన నాన్న నిన్న దాకా మూడు రోజులు అవుతుందని వెళ్ళాడు వచ్చాడు గేటు తీశాడు పెట్టవే వచ్చాడుగా కొడుకు అని చెప్పి తిట్టే నాన్న వాళ్ళ కొడుకుని వాళ్ళ అమ్మ నాన్నే చెడతా ఈ పిల్లలు చూసి ఆ ఇంట్లోనేమో కొడుకు రాగానే ఎదురెలిగిన కాళ్ళకు నిందిస్తున్నారు మా ఇంట్లోనేమో మా నాన్న రాగానే మా నాయన ఎందుకు ఇలా తిడుతుందని తండ్రిని అడగలేక తాతలు మాట్లాడలేక ఏమిటో మా నాన్న తప్పని తన మనకు తనలోనే పెట్టుకుని ఒక సమయానికి నాన్న పక్కింటి పిల్లలందరూ స్కూల్కి వస్తున్నారు నాన్న వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ నాన్న తీసుకొస్తున్నాడు జారిపోయే వాటర్ బాటిల్ని పైకెత్తి చిన్న కన్నా నాలుగు నలభై వదిలి పెడతారు నేను వచ్చేప్పటికి అయితే అవుతుంది రోడ్డు దాటపాక అక్కడే ఉండి నేను వచ్చి తీసుకెళ్తానని రోజు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బిడ్డలు తీసుకెళ్తున్నారు నాన్న కానీ మేము తొమ్మిది నుంచి పదికి వచ్చాం ఆరో తరగతి నుంచి ఇప్పటి వరకు రోజు కూడా నన్ను ఆస్పించి స్కూల్ నుంచి తీసుకురాలేదు మేము వచ్చేటప్పటికే బావుము వచ్చేటప్పటికే బాబు నిద్రపోతాం నేను ఏమో నువ్వు వెళ్ళిపోతావు ఈ నీ ఉద్యోగం అని చెప్పి తల్లినో తండ్రినో అడుగుతుంటే వీడికి ఉన్న దుర్వ్యసనాలు చెప్పలేక నేను ఫలానా ఉద్యోగం చేస్తున్నానమ్మా ఎయిర్ ఫోర్స్ అమ్మా అంటే గాలికి తగ్గటాం ఎయిర్పోర్సులో ఉన్నానమ్మా అని చెప్పలేక తల వంచుకుంటే ఇలాంటి భర్తను కట్టుకుని తన కన్న బిడ్డల చేతి ప్రశ్నింపబడుతున్నానని చెప్పి భార్య పౌడి చెంగు తడిచిపోయి ఉంటాది ఎప్పుడు ఎందుకు కన్నీళ్లతో భర్తను అధమాయించలేక పెరిగే బిడ్డలకు సమాధానం చెప్పలేక తల్లిదండ్రుల యొక్క కోపానికి గురై వాడింట్లోనే వాడు దొంగతనం చేసే స్థితి Jual mana yang tuh Terima kasih. ఫైనల్ మార్నింగ్ వాడి మనసు మారి గురుస్వామి దగ్గరికి వెళ్ళి చంద్రపగిరిపేట శివాలయంకు రంగడగూడిలో ఉన్న అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి గురుస్వామి మాలనీయమని అడిగితే గురుస్వామి తన శక్తిని దారపో తన ముందు నుంచున్న వాడిని బిడ్డగా తలిచి గురుముద్ర శాస్త్రముద్ర అనబడే నూట ఎనిమిది పూసలు కలిగిన మాలనీయ మెడలో వేస్తే నిన్న తిట్టిన నాన్న నిన్న తిట్టిన అమ్మ నిన్న ప్రశ్నించిన తండ్రి నిన్నటిని మర్చిపోయి గేటు తీసి నీకు ఇచ్చి స్వామి వస్తున్నాడు నిన్నటి వరకు నీ జీవితం వేరు నీ మాట వేరు నీ పలుకు వేరు నీ తింటి వేరు నీ నడక వేరు కానీ తెల్లవారుజామున ఒక్కసారి నీ మాట నడక అన్ని మారిపోయాయి స్వామి అనంగానే ఒంటిలో ఎన్ను పోసలో చలి బయలుదేరతారు నిన్న తిట్టింది అమ్మ రోజులు నిన్ను దేవుణ్ణి చేసింది నలభై ఒకటి రోజు ఇరుముడి కట్టింది నలభై రెండో రోజు బస్ ఎక్కిచ్చింది నలభై తొమ్మిది రోజులు తిరిగి ఇంటికి వచ్చారు కర్మజాలకు ఆదివారం వస్తే ఆదివారం సాయంత్రం మాయం అవుతున్నావు మంగళారం దాకా మళ్ళీ కనపట్టలేదు అమ్మ అబ్బాయి ఇంటికి వచ్చాడు అంటే వచ్చాడు పెట్టినా ఆదివారంగా అంతా ఫోన్ చేశాడు హలో కమింగ్ సార్ అన్నాడు నలభై రోజులు నీ మెడలో ప్రాము లాంటి మాలతో నువ్వు దేవుడు అయ్యావు నలభై తొమ్మిదో రోజు ప్రాగుడు మెట్ల మీద జారి పడినట్టు మళ్ళీ వెళ్ళి ఆ కుట్టుకాడికి వెళ్ళి పడిపోయేవరే మాల వేసుకుంటేనే రా ఈ స్వాములు మాల తీస్తే అందరు ఆ స్వాములేరా అంటుంది సమాజం మనం మారాలి మన జీవితాలు ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన చైతన్యం ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన మార్పు మెట్టు మెట్టుకు పెరిగినట్టు అలా మెట్టు మెట్టుకు పెరిగి కొబ్బరి చెట్టుగా మారి నువ్వు సమాజానికి ఉపయోగపడరా అని చెప్పి పద్దెనిమిదవ యాత్ర చేసిన వారికి కొబ్బరి చెట్టు ఇచ్చింది శబరిమల యాత్ర దీక్ష ఆలోచించుకోండి యువర్ సెల్ఫ్ థింకింగ్ హయా నేను ఎవరు